Hi hello welcome to Laxmi's Happy Home. Last video మా అత్తగారు ఊరి నుంచి వచ్చారు, కూరగాయలు ఆకుకూరలు తీసుకొచ్చారు అని చెప్పి వీడియో చేసి పెట్టానండి. ఆ వీడియోస్లో కామెంట్స్ చాలామంది చాలా రకాల కామెంట్స్ అడిగారు. ఆ కామెంట్స్ అన్నిటికీ కూడా నేను ఈరోజు క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ కామెంట్ అయితే లాస్య మదరు మీ అత్తగారు ఒకళ్ళేనా అని. మా అత్తయ్య గారికి ముగ్గురు పిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలు, మా వారు ఒకళ్ళు మగపిల్లలు. మా వారికంటే పెద్ద అక్క ఒకళ్ళు ఉన్నారు, మా పెద్ద ఆడపడుచు, తను మదనపల్లెలో ఉంటారు. ఇంకా లాస్య చిన్న అన్నమాట, మా వారికంటే చిన్న. వీళ్ళు ముగ్గురు మా అత్తయ్యకి ముగ్గురు పిల్లలు. ఇది కూడా అడిగారు, మీ అత్తయ్య గారికి ఎంతమంది పిల్లలు, లాస్య చెప్పలేదేంటి అన్నారు. చాలా వీడియోస్లో ఒక రెండు మూడు వీడియోస్లో చూపించారు మా పెద్ద ఆడపడుచుని. ఇంకా ఆల్రెడీ చెప్పారు, నాకంటే పెద్ద మా అక్క ఒకళ్ళు ఉన్నారు, అన్న ఉన్నారని చాలా వీడియోస్లో తను కూడా చెప్పింది. ఈ ఈ రోజు అయితే నేను మా అత్తయ్య దగ్గరికి వచ్చాను. ఇంక చెప్పాను కదా, మా అత్తయ్య లాస్య దగ్గరే ఉంటున్నారు. లాస్య పిల్లలు చిన్న పిల్లలు కదా, నా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి మేము మేనేజ్ చేసుకోగలము. ఇంక లాస్య పిల్లలు మరీ చిన్న పిల్లలు, అందులో షూట్స్లో చాలా బిజీ ఉంటున్నారు వాళ్ళు. ఇంకా మనుషులను అయితే పెట్టారు, వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. మా అత్తగారు జస్ట్ కూర్చొని వాళ్ళు సరిగ్గా చూస్తున్నారా లేదా అని చెక్ చేస్తూ ఉంటారు అంతే. ఇక్కడికి వచ్చి వాళ్ళ వెనకబడి పరిగెట్టి తినిపించే అంత రిస్క్ అయితే చెయ్యరు, మనుషులు అయితే ఉన్నారు చూసుకోవడానికి. ఇంకా మా అత్తయ్య ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నారు. మా మంజు అన్న, లాస్య పిల్లలు అందరూ అవుటింగ్ వెళ్ళారు. తను ఫ్రీగా ఉన్నారు కదా, నాకు వామ్ వాటర్ అయిపోయింది. ఇంకా అడిగిన కామెంట్స్ అన్నిటికీ కూడా మా అత్తయ్య గారితో కూడా మీకు ఆన్సర్ చేయిద్దాం అనుకున్నాను. ఈరోజు అయితే వామ్ వాటర్ రెడీ చేస్తున్నాము. వామ్ వాటర్ ఎలా చేస్తున్నాము అనేది చూపిస్తూ అలాగే అడిగిన కామెంట్స్ అన్నిటికీ కూడా రిప్లై ఇస్తాను. అత్తయ్య వామ్ వాటర్ చేద్దామా?
చేద్దాము.
అత్తయ్య ఇంకొక క్వశ్చన్ అడిగారు అత్తయ్య, మీ అత్తయ్య తగ్గిపోయారు, బక్కగా అయిపోయారు, ఏమైందక్క, హెల్త్ బాగాలేదా అని చా కామెంట్ పెట్టారు.
హ్మ్.
ఏమైందో చెప్పండి, మీరే చెప్పండి.
ఆ, నాకమ్మ ఆరోగ్యం బాగాలేకుండా పోయింది. కాకపోతే వాళ్ళు తిండి బాగా తినలేదు నువ్వు, నీకు రక్తము చాలా తక్కువ ఉంది అని చెప్పారు. అయితే మళ్ళీ అన్నం తక్కువ తిని కొంచెము మంచి పండ్లు, ఎగ్గులు, ఇది జొన్న రొట్టె ఇట్లాంటి సంగటి ఇలాంటివి తింటున్నా. అన్నం ఎక్కువ తినట్లేదు. నేనైతే బాగానే ఉన్నా, నా ఆరోగ్యం అయితే బాగుంది. కొంచెం హెల్తీగా మంచిగా తేలిగ్గా నడవడం ముందు బాగుంది, బరువు తగ్గాను కొంచెం.
మేము వామ్ వాటర్ చేయడానికి వాము పువ్వు అండి ఇది. ఇది వచ్చి కిరాణా షాపుల్లో దొరుకుతుంది. అలాగే పతాంజలి షాప్స్లో కూడా ఎక్కువ పతాంజలి షాప్స్ ఉన్నాయి కాబట్టి వాటిల్లో కూడా దొరుకుతుంది. ఇంకా ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా దొరుకుతుంది. ఇది వామ్ వాటర్కే కాదండి, చేతులు కాళ్ళు విరిగినప్పుడు ఆవాల నూనెలో ఇది పౌడర్ చేసి యాడ్ చేసి మసాజ్ చేస్తారు, త్వరగా రికవర్ అవుతుందంట. చాలా రకాలుగా యూజ్ చేస్తారు. నేను ఇంతకుముందు హోమ్ వాటర్ వీడియో ఆల్రెడీ పెట్టాను, కాకపోతే అప్పుడు కూడా మా అత్తయ్య గారే చేశారు. తర్వాత నేను ఎప్పుడూ చేయలేదు, ఎందుకంటే ఏదైనా మా అత్తయ్య చేస్తే పర్ఫెక్ట్. నేను చిన్నపిల్లలకి ఏదైనా పెట్టేది ట్రయల్ చేయను, మా అత్తయ్య గారు చేస్తే పర్ఫెక్ట్గా చేస్తారు కదా అని ఇక్కడికి వచ్చే చేయించుకుంటున్నాను. అందులో కొంచెం ఫ్రీగా ఉన్నాం కదా అని. ఇదైతే ఇరవై ఐదు గ్రాములండి, నేనైతే బయట నుంచి తీసుకొచ్చాము. అదే మనకు వామ్ వాటర్ ఎందుకు వాడతాం అత్తయ్య ఎక్కువగా, మీరు చెప్తే బాగుంటుంది.
అదే జీ మన పిల్లలకి జీర్ణమయ్యేదానికి పనికొస్తుంది. జలుబు, దగ్గు ఉన్నా తగ్గిపోతాయి. అందుకే పిల్లలకి వాడతాం. మనం కూడా పెద్దవాళ్ళం కూడా తాగుతాం. ఎప్పుడన్నా మన పొట్ట నొప్పి లేసిందంటే కొంచెం తాగుతాం.
అవును, నేనైతే తాగుతున్నా. పిల్లలు తాగింది తక్కువ, లాస్ట్ టైం మనం చేసుకుంది నేను తాగిందే ఎక్కువ.
హ్మ్. హ్మ్. అవును.
ఎప్పుడు కడుపు ఉబ్బరం అనిపించినా, కడుపు నొప్పి అనిపించినా పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకు కూడా యూజ్ అవుతుంది.
హ్మ్.
పిల్లలకైతే కొంచెం ఘాటు తక్కువగా ఇస్తాము, మనమైతే అలాగే తీసుకుంటాం అన్నమాట. చాలా యూజ్ అవుతుంది, జలుబు, జ్వరానికి, దగ్గుకి చాలా రకాలుగా యూజ్ అవుతుంది. అన్నిటికీ మనము యాంటీబయాటిక్స్ వాడకుండా ఇలాంటివి కూడా అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి. మిరియాలు అయితే రెండు స్పూన్లు అండి ఇరవై ఐదు గ్రాములకి. ఇంకా సొంటి అయితే సొంటి కూడా ఇంచుమించు అంతే ఉందండి. మామూలుగా అయితే పౌడర్ దొరుకుతుంది బయట, పౌడర్ వేసుకుంటే ఒక స్పూన్ సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
వాటర్ అయితే ఇరవై ఐదు గ్రాములకి మనం వాటర్ ఎంత తీసుకుంటున్నాం?
ఇప్పుడు రెండున్నర లీటర్ పోసాము. ఆహ్, ఘాటుగా చేసుకోవాలి అని.
ఈ వాటర్ వేడయ్యే లోపు, అంటే ఉడకక ముందే అండి, ఈ వేడెక్కే లోపు మనము తీసుకున్న మిరియాలు, సొంటి అన్నీ కూడా పౌడర్ చేసుకోవాలి. అది ఉడికే టైంకి ఇవి కూడా అందులో వేసి ఉడికించుకోవాలి. ఇవి మరీ మెత్తగా అవనక్కర్లేదు కదా అత్తయ్య.
అయి కొంచెం దొగడ దొగడ దంచుకున్నా కాడ ఉడుకుతాయి కదా! ఇదంతా వడగొట్టేస్తాం మళ్ళీ.
నిమ్మకాయ ఇలా మెత్తగా నలిపితే జ్యూస్ బాగా వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పెద్దవాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవచ్చు కదా. ఆల్రెడీ మిరియాలు, సొంటి పౌడర్లు దొరుకుతాయి, పౌడర్లు వేసుకోవచ్చు. మేమైతే దంచి పెట్టుకున్నాము. వాటర్ కూడా హీట్ అవుతుంది. ఇంకా వాము పువ్వు వచ్చి ఇప్పుడు ఒక కవర్ చూపించాను కదండి, ఆ కవర్లో ఇంకొక కవర్ ఇచ్చారు. ఎందుకు అంటే ఈ స్మెల్ కానీ ఘాటు కానీ చాలా మంచి స్మెల్, స్మెల్కి ఆల్మోస్ట్ జలుబు దగ్గు లాంటివి తగ్గిపోతాయి అనుకుంటా. ఇలా ప్యాక్ చేశాడు. ఇదంతా వేసేద్దాం అయితే. ఇది కూడా ఇప్పుడే వేయాలా?
ఇ ఇది ఇప్పుడే వేయద్దు. ఇది ఉడకాలి. ఇది వెయ్యాలి ఇప్పుడు.
మిరియాలు సొంటి దంచి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వాటర్లో యాడ్ చేసేసుకుంటున్నాము. వేసేయండి అత్తయ్య, హీట్ ఉంది జాగ్రత్తగా.
ఇదైతే తర్వాత వేసుకుంటామా లాస్ట్లో?
ఆ, ఇది బాగా మసలాలి, ఉడకాలి. ఉడికినాక ఇది దాంట్లో వెయ్యాలి, మూత పెట్టాలి, వాసన బయటికి వెళ్ళిపోకుండా, ఆ స్మెల్ అంతా పోకుండా.
ఓకే. అవును, ఎంత స్మెల్ బయటికి వెళ్ళకుండా ఎంత జాగ్రత్తగా ప్యాక్ చేశారు.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే కామెంట్, అత్తగారు ఎన్ని తెచ్చినా కోడళ్ళు సరిగ్గా చూసుకోరు, కూ అంటే అమ్మ ఏమీ తీసుకురాకపోయినా అమ్మని బాగా చూసుకుంటారు, అందరి కోడళ్ళు ఒకేలా ఉండరు. అంటే మీ మీరని కాదు పర్టికులర్గా అందరూ అలాగే ఉన్నారు అని చెప్పి ఒక ఆంటీ అనుకుంటా, పాపం వాళ్ళ కోడలు సరిగ్గా చూసుకుంటున్నట్లేదు.
అదంతా ఏం లేదులే, కూతుళ్ళు కోడళ్ళుగా చూసుకుంటున్నారు, కోడళ్ళు కూతుళ్ళుగా చూసుకుంటున్నారు, అటు ఉన్నారు ఇటు ఉన్నారు.
అందరు అందరూ ఒకేలా ఉండరు కదండి.
ఆ. ఉమ్.
అందరి సంగతి మాకు తెలియదండి, మాకైతే మేమైతే బాగున్నాం. అతే ఉడుకుతుంది కదా, ఇంకా వాంపు వేసేద్దామా?
ఉమ్, మసులుతుంది, అది ఆపేయాలి స్టవ్.
వాంపు వేసేసిన తర్వాత ఆ స్మెల్ అంతా బయటికి పోకుండా ఇలా మూత పెట్టేయాలి. స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసిన తర్వాతే వాంపు వేస్తున్నాము. ఇంకో క్వశ్చన్ అండి, మీరు ఎందుకు లాస్ట్ ఇంటికి వెళ్ళరు, తను ఎందుకు మీ ఇంటికి రాదు, ఇలాంటి క్వశ్చన్స్ అడిగారు. మీకు అందరికీ తెలుసు మేము ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నామని. మాకు సండే ఉండదు, సా సాటర్డే ఉండదు, పండగలు ఉండవు, ఏమీ ఉండవండి, హాలిడేసే ఉండవు. పని ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ పని చేసుకోవాలి. తనైనా సరే నేనైనా సరే పని ఉన్నప్పుడు కంపల్సరీ పని చేసుకోవాలి. తనకి తెలుసు, నాకు తెలుసు. అందువల్ల చీటికి మాటికి కలవడం కుదరదు. ఎప్పుడు ఖాళీ ఉంటామో మేమే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తాం పిల్లల్ని తీసుకొని. మ్యాక్సిమం ఇక్కడే ఉంటాం ఎక్కువగా
స్మెల్ చూడు, మూత తీయంగానే ఎంత మంచి స్మెల్ వస్తుందో ఉమ్, అదే అవును.
కదా. తలనొప్పి జలుబులు ఇట్లే పోతాయి అనుకుంటా.
నిమ్మ పులుసు పోస్తా.
ఘాటుందా?
ఘాటు ఉంది, ఘాటు కనిపిస్తుంది, చిన్నపిల్లలు తాగలేరు అనిపిస్తే కొన్ని వాటర్ కలుపుకోవచ్చు దాంట్లో. వేడి నీళ్ళు కాంచి చల్లారి పెట్టి దాంట్లో పోసేస్తే అయిపోతుంది.
ఇలాంటి పాతకాలపు చిట్కాలు అప్పుడప్పుడు మనం వాడుతూ ఉండాలి. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Bye bye.